బాబాయ్ గారు ఏం చేస్తుంటారు వృత్తిరీత్యా? ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకి ఎంతో చేరువైంది. ఏపీలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎన్నికలు. సో ఎన్నికల సంఘం ఎప్పుడైతే ప్రకటిస్తుందో అప్పటి నుంచి పోటీతత్వం హోరాహోరీగా ఉంటుంది ఇరు పార్టీల మధ్య. సో ఇక్కడ మీకు ఎవరు నచ్చారు, ఈసారి ఎవరిని ఎన్నుకోబోతున్నారు?
నాకు జగన్మోహన్ రెడ్డి గారు సరేండి, మంచి మంచి పనులు చేస్తున్నాడు ఆయన.
ఓకే
లేనివాడికి పెన్షన్ ఇస్తున్నాడు.
ఓకే
ఆ రోజు కార్డు అంటే మాటలు కాదు బాబోయ్, ఒక్కొక్క లక్షలతో పని అది.
ఓకే
అవి కూడా ఆయనే చూస్తున్నాడు, ఆయన బాగా చేస్తున్నాడండి.
ఓకే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, లేదా కింది స్థాయి వాళ్ళకి కానివ్వండి, నేను అత్యంత చేరువలో ఉన్నాను, నేను ఇచ్చే పథకాలు వాళ్ళకి ఖచ్చితంగా అందేటట్టే చూస్తున్నాను, ఈసారి కూడా నన్నే గెలిపించండి అని అంటున్నారు. ఏపీ ప్రజలు సిద్ధంగా ఉన్నారా?
ఈయనే గెలిపిస్తారండి.
ఓకే ఓకే
చేసిన పని నెరవేరుతున్నాడు ఆయన మహారాజు. ఏంటి తలుపు కొట్టి పింఛన్లు ఇస్తాం, అవి చేస్తాం, ఇది చేస్తాం, ఎక్కడ ఏ ప తక్కువ అయింది వీళ్ళకి లేబర్ కానీ వాలంటీర్లు అడుగుతాం, పైగా ఆఫీసుల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు ఇప్పిస్తాం, ఇది చేస్తాం, బాగా చేస్తున్నాం.
ఓకే
నేనే సరిపోతుంది దాన్ని
ఓకే. బాబాయ్ గారు, మరి చూసుకున్నట్లయితే ఇక్కడ tdp ఏదైతే ఉందో, తర్వాత janasena pawan kalyan గారు, ఇలా ఉమ్మడి పొత్తుతో ఈయన గద్దె దింపాలని చూస్తున్నారు. ఎంతవరకు సక్సెస్ అవుద్ది?
అని అదే ఏ వల్ల కాదు. ఆడు pawan kalyan కూడా ఏ వల్ల కాదు, ఆడు వల్ల ఏదో సినిమా యాక్టర్ తగినాడు ఆ యాదవ యాక్షన్ తప్ప ఎందుకు పని పోతాడండి.
ఓకే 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 ఓకే. అంటే బాబాయ్ గారు రియల్గా అసలైన నాయకుడు ఎవరంటారు వీళ్ళిద్దరిలో?
ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఆయనే, ఆయన అయితేనే మనకు అందరికీ బాగుంటుంది బాబు.
ఓకే ఓకే ఓకే.
అది
అంటే ఈయన తెచ్చిన సంక్షేమ పథకాలు కానివ్వండి, మిగతా ఆసరాలు కానివ్వండి, చేయూత, నవరత్నాలు, ఇవన్నీ ఎంతవరకు సక్సెస్ అయినాయి అంటారు?
చాలా వరకు సక్సెస్ అయ్యండి.
ఓకే
నలభై ఐదు సంవత్సరాలకే పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు ఆయన మహారాజు.
ఓకే ఓకే
చేయూత అది ఉండే రజలకి వాళ్ళకి, మరి మొక్కు అది అది బట్టలు వాళ్ళకి, మరి రిక్షా వాళ్ళకి, ఆటో వాళ్ళకి సంవత్సరానికి పదివేలు.
ఓకే ఓకే ఓకే.
ఇంటి చేస్తాంటే ఇంకేంటి మంచోడు కాదు అంటారు బాబు.
మరి చూసుకున్నట్లయితే ఉమ్మడి పొత్తుతో ఈ రెండు పార్టీలు tdp janasena కలిసి ఆయన గద్దె దించాలని చూస్తున్నాయి. కానీ ఏపీ ప్రజలు నమ్మే విషయంలో ఉన్నారంటారు.
ఏమి వేయరండి ఆడి వల్ల ఏం కాదు, ఆయన వల్ల కూడా ఏం కదపలేరు.
ఓకే ఓకే.
ఈయన చేసి చూపిస్తున్నాడు, ఆయన చేయకుండా చూపిస్తాడు అంటాడు.
ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఆయన హయాము, రెండు వేల పంతొమ్మిది తర్వాత నుంచి జగన్మోహన్ రెడ్డి గారు హయాము. ఆయన మేనిఫెస్టో ఇచ్చిన పథకాలు, ఆయన ఇచ్చిన హామీలు అవి చెల్లిని అంటారా? ఇప్పుడు ఇచ్చిన ఈయన జగన్మోహన్ రెడ్డి గారి చెల్లిని అంటారు ఎక్కువ శాతం?
ఎక్కువ జగన్ రెడ్డి చేసినయే మాకు చేసేవాడు.
చెల్లిని. Okay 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 okay
తేడా చాలా తేడా ఉందండి. ఈ మంచితనమే గెలుస్తాడు ఇది వంశీ గారు.
okay okay okay.